నాకు తెలియదు పార్టీ ఉండడని, ఉంటాడని నేను అనుకోను. ఒకవేళ ఏదన్నా నీకు ఇవ్వాల్సి వస్తే ఇద్దరు పెద్ద మనుషులను పిలిపించి, లేకపోతే నాగేష్కు నాకు ఈ విధంగా తగాదా ఉంది తెంచండి అనొచ్చు. కానీ నువ్వు 30 మందిని తీసుకెళ్ళి నానా దుర్భాషలాడుతూ సంపుతాం, నరుకుతాం, పొడుస్తామని బెదిరిస్తే అంటే మీ దర్బార్ ఏమది? మీ మంది మార్బలం నీ దగ్గర ఉండారని మాకు లేరనే. జిల్లా కురుమ సంఘం మేము చేతులు కట్టుకొని కూర్చోదు. మీ దౌర్జన్యాలని మేము ఎప్పుడో ఎదిరించినాం 5 సంవత్సరాల కిందటే. కానీ మీరు ఇప్పటికీ మారకపోతే ప్రజలే మీకు 4వ తారీఖు బుద్ధి చెప్తారు. ఎందుకు చెప్తున్నానంటే ఒక వ్యక్తిని అక్కడ సమాజం మీద అవగాహన ఉండి సమాజ సేవ చేసి వాళ్ళ కుటుంబం రాజకీయంగా ఎదుగుతున్న సందర్భంలో పార్టీ మారితేనే మీరు ఓర్వలేని నాయకులు. మీరు ఎంత మాత్రం ఇది సమంజసం మిమ్మల్ని అందరినీ అడుగుతున్నాను. శ్రీరామ్ రెడ్డి గారు ఎవరైనా కానీ ఇది మంచి చర్య కాదు. బడుగు బలహీన వర్గాలంతా ఈరోజు ముక్తకంఠంతో వ్యతిరేకిస్తున్నారు. ఈరోజు బడుగు బలహీన వర్గాలంటే మీకు అంత చిన్న చూపా? ఓట్లు మావు కావాలా, సీట్లు మీరు కూర్చుంటున్నారు పైన. మాకు ఏమాత్రం అయిపోతే రాజ్యాధికారం లేదు. రాజ్యాధికారం వైపు అడుగులు వేయాలని మా బీసీ సంఘ నాయకులు ఎంతోమంది చెప్తున్నా ఈ పొద్దు మీరే అనుభవిస్తున్నారు పదవులు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ. ఈరోజు అతని మీద లేనిపోని ఆరోపణలు చేస్తూ బినామీగా మీరు ఈరోజు బీసీ వ్యక్తిని మీరు చూపిస్తున్నారంటే ఎంత దుర్మార్గంగా ఉందో ఒక్కసారి ఆలోచన చేయండి. ప్రతిసారి కురుబల్ని మీరు వేధిస్తూనే ఉండారు. ఇప్పుడు బుక్కరాయ సముద్రంలో నారాయణ స్వామి గారి పరిస్థితి అదే. ఆ అమ్మాయి ఉద్యోగం రాజీనామా చేసి వస్తే ఎంపీపీ పదవి అయితే ఆ అమ్మాయిని ఈ పొద్దు ఎంత ఇబ్బంది పెడుతున్నారో పదవి నుంచి తొలగించాలని. మీరు మాత్రమే ఉండాలా రాజకీయాల్లో? మీకెందుకు ఎమ్మెల్యే పదవి? మీరు మధ్యలోనే రాజీనామా చేసి మిగతా వాళ్ళకి ఇవ్వచ్చు కదా 2.5 సంవత్సరాలు మీరు ఉండి. ఇది మంచి పద్ధతి కాదు. మిమ్మల్ని అందరినీ అడుగుతున్న మీడియా ముఖంగా మీ పద్ధతి మార్చుకోకుంటే జిల్లా కురువ సంఘం మీకు తగిన గుణపాఠం చెప్తాదని మిమ్మల్ని అందరినీ హెచ్చరిస్తున్నా. కబడ్దార్.
దీనికోసమే మీకు వెయిట్ చేయాలి.